హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఏం చేస్తున్నారు?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
అన్నం తిన్నారా? ఇక మేమైతే అప్పాలు అయితే స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. ఇక చూడండి, మా కోడలు అయితే అప్పాలు అయితే చేస్తుంది. ఇక నేనైతే తీస్తున్నా, నేనైతే వత్తలేను కదా, అందుకని మా కోడలు అయితే చేస్తుంది. ఫ్రెండ్స్, మీకు కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి.
మాకైతే వర్షం వచ్చేటట్టుంది, నాకు చినుకులు పడిపోయినాయి. కళాయి తీసి ఆడ దింపినాం. అసలు వాన వచ్చేది తెలుసదు, వర్షం వచ్చేది తెలియట్లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి ఎట్లున్నాయో, నాకైతే చూస్తుంటేనే కానీ ఫస్ట్ అయితే దేవుడికి అయితే పెట్టినాక తర్వాత మేమైతే తింటాం.
వాన వర్షం ఒకటే.
ఫ్రెండ్స్, మరి మీరేం చేస్తారో, మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా చేసిరా అప్పాలు? మరి ఏమేం చేసిరో కామెంట్ చేయండి.
కామెంట్ అయితే చేయండి.
అప్పాలు అంటాం, మురుకులు అంటాం మేమైతే.
పాలకోవ
కొంతమంది అయితే జంతికలు అంటారు, మేమైతే అప్పాలు అని అంటాం.
జంతికల
ఎన్ని రకాలు చేస్తావు మమ్మీ?
సైడ్ అయితే అప్పాలైతే అంటారు.
ఎన్ని రకాలు?